ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు రాజావీధిలో వెలసిన శ్రీ కళ్యాణ వీరభద్రస్వామి దేవస్థానంలో ప్రతి అన్నదాన కార్యక్రమంలో భాగంగా నిర్వాహకులు మునిమోహన్ ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహించారు. దాతలుగా సుంకర ఆదినారాయణ, సుజాత, సాయి అన్వేష్, శ్రావణి, సాయి ఆద్య, కుమార్తెలు వైష్ణవి, లహరి కుటుంబ సభ్యులు వ్యవహరించారు.
కళ్యాణ వీరభద్ర స్వామి అన్నదాన సేవా సమితి గూడూరు ఈరోజు ఉభయదాతలుగా సుంకర ఆదినారాయణరావు గారు, వారి ధర్మపత్ని సుజాత గారు, పెద్ద కుమారు పెద్ద కుమారుడు కుమార్తె శ్రీమతి శ్రావణి గారు, అల్లుడు వచ్చి సాయి అన్వేష గారు, తర్వాత వచ్చి వాళ్ళ కుమా కుమార్తె సాయి ఆద్య మనవరాలు, రెండో పాప వచ్చి సుంకర వైష్ణవి గారు, మూడో పాప వచ్చి సుంకర లహరి గారు అన్నదాతలుగా వ్యవహరించారు. ఆయన కళ్యాణం పెట్టుకునేటప్పుడు ముందు వీరభద్ర స్వామికి అన్నదానం చేసి తర్వాత కళ్యాణం అమ్మాయిని చూసే అబ్బాయిని చూసే ప్రయత్నిస్తాడు కాబట్టి రెండో భాగం కళ్యాణం పెట్టుకున్నాడు. అందువల్ల ఆయన సెంటిమెంట్గా ఇక్కడ అన్నదానం చేస్తున్నాడు. అది కాకుండా ప్రతి సంవత్సరం మనకు సంవత్సరంలో ఒకరోజు అన్నదానం చేస్తారు కాబట్టి భగవంతుడు వాళ్ళు వాళ్ళకి వాళ్ళ పిల్లలకి అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి ధనకనక వస్తువాహనాలు ఇచ్చి సుభిక్షంగా ఉండాలని వీరభద్ర. మా రెండు ప్లేట్లు తీసుకొని వాళ్ళకన్నా భోజనం.